అప్రమత్తమైన జీవీఎంసీ ఆర్టీసీ కాంప్లెక్స్ లో జోనల్ కమిషనర్ పర్యవేక్షణ.
తుఫాను ముప్పు అప్రమత్తమైన జీవీఎంసీ ఆర్టీసీ కాంప్లెక్స్లో జోనల్ కమిషనర్ పర్యవేక్షణ. అనకాపల్లి జిల్లా బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను ప్రభావంతో అనకాపల్లి జిల్లాలో వర్షాలు, ఈదురు గాలులు పెరుగుతున్న నేపథ్యంలో గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ జీవీఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా GVMC Anakapalli zonal commissioner Shri చక్రవర్తి క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ చేపడుతూ తన సిబ్బందిని హై అలర్ట్లో ఉంచారు. అధికారులకు దిశానిర్దేశం. తుఫాను తీవ్రతను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ప్రజలకు ఎటువంటి ఆటంకం కలగకుండా ముందస్తు రక్షణ చర్యలు తీసుకోవాలని జోనల్ కమిషనర్ చక్రవర్తి తన సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, నీరు నిలిచే అవకాశం ఉన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఆర్టీసీ కాంప్లెక్స్లో పర్యటన. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ చక్రవర్తి అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణాన్ని సందర్శించారు. తుఫాను పరిస్థితుల్లో కాంప్లెక్స్లో భద్రత, పరిశుభ్రతకు సంబంధించి ఆయన అక్కడి పరిస్థితులను పరిశీలించారు. అనంతరం ఆర్టీసీ జిల్లా అధికారి డిపిటిఓ అయిన శ్రీమతి ప్రవీణతో ఆయన ప్రత్యేకంగా చర్చించారు. తుఫాను కారణంగా ప్రయాణికులు, బస్సుల రాకపోకలపై ప్రభావం పడకుండా తీసుకోవాల్సిన చర్యలు, ముఖ్యంగా కాంప్లెక్స్ పరిసరాల్లో వర్షపు నీరు నిలవకుండా ఉండేందుకు మరియు పారిశుద్ధ్య, శానిటైజేషన్ విషయంలో తీసుకోవాల్సిన అదనపు జాగ్రత్తలపై ఇరువురు అధికారులు చర్చించి తగిన నిర్ణయాలు తీసుకున్నారు. తుఫాను పూర్తి స్థాయిలో తీరం దాటేంత వరకు ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదని జిల్లా యంత్రాంగం విజ్ఞప్తి చేస్తోంది.